మన జీవితంలో కష్టం వచ్చిందని మీరెవరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. నష్టం వచ్చిందని నీరసపడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనకి జీవితాన్ని ఇచ్చింది జీవము కలిగిన దేవుడు. నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో, ఎలా అనుగ్రహిస్తే అది మేలో అని చెప్పేసి మనకంటే మనల్ని కలుగు చేసిన దేవునికి బాగా తెలుసు. నమ్మికతో ప్రార్థన చేయండి. మీరు కోల్పోయిన వాటన్నిటిని కోలుకునేలాగా దేవుడు చేసి సమృద్ధికరంగా నడిపిస్తారు. ప్రభు పేరట మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. మరొకసారి వాగ్దానం వినడానికి దేవుడిచ్చిన గొప్ప కృపను బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. లేఖన భాగాలు తెరిచి కీర్తనలు 34వ కీర్తన 17వ వచనము, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. Praise Lord. నీ కుటుంబము, ప్రత్యేకంగా నీవు దేవుని దగ్గర నీతి కలిగి మొరపెడితే దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు. మనము దేవుని యొద్ద విచారణ చేస్తే మనకు ప్రత్యుత్తరం ఇస్తానని, మనకు కలిగిన భయములన్నిటిలో నుంచి కూడా మనల్ని తప్పించి విడిపిస్తానని, వారు ఆయన తట్టు చూస్తే వారికి వెలుగు కలిగింది, వారి ముఖములెన్నడూ కూడా లజ్జింపకపోతా ఉంటుంది. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుంచి కూడా వారిని విడిపించి గొప్ప చేస్తానని మాట్లాడుతున్న దేవుని యందు మనం విశ్వాసం ఉంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నీతి కలిగి జీవించడము నేర్చుకో, న్యాయము కలిగి బ్రతకడం నేర్చుకో. చాలామంది కూడా నీతి తప్పి దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటారు. అక్రమంగా జీవిస్తూ అన్యాయపు బ్రతుకుతూ ఉంటూ ఆయన ఆజ్ఞలను తప్పిపోతున్న బిడ్డలు నీతి లేకుండా ఉంటున్న వాళ్ళు దేవుని సన్నిధిలో ఎదగరు, ప్రార్థించరు, దేవుని గణపరచరు, దేవుని స్తుతించరు. ఇంకా నీ దగ్గర నీతి ఏముంది? నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పోగొట్టుకుంటున్నారు, నాశనం అయిపోతున్నారు. అయితే నీతిమంతుడు విశ్వాసం మూలంగా జన్మిస్తాడు కదా, మరి నీ విశ్వాసం ఏమైంది? నీతి కలిగి దేవుని దగ్గర మొరపెట్టు, విశ్వాసముతో దేవుని దగ్గర స్థిరపరచబడు. ఇప్పుడు దాకా పొందుకున్న నష్టాలు చాలు, నీవు జీవితంలో ఎదుర్కొన్న సమస్యలు చాలు. ఇప్పుడైనా సరే ప్రభువా, ఈ పాపము, అన్యాయము, అక్రమము, ఈ దోషభరితమైన పరిస్థితులన్నింటినీ కూడా వదిలిపెడుతున్నాను తండ్రి అని ఎప్పుడైతే దేవుని దగ్గర మొరపెడతారో అప్పుడే కదా మనం ప్రత్యుత్తరం పొందుకునేది. ఆయనే కదా మన సమాధానం ఇచ్చేది. దేవుని కృపచేతే మీకున్న ప్రతి శోధన నుంచి మీరు బయటపడాలి కదా. ఈ 40 రోజులు మరి పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నావా? దేవుని దగ్గర ఎదుగుతున్నావా? దేవుణ్ణి అడుగుతున్నావా? ప్రాధేయపడుతున్నావా? ప్రభునామాన్ని గణపరిచే బిడ్డలుగా ఉంటున్నారా అసలు మీరు? వ్యభిచార సంబంధమైన మనస్సునే ఇంకా కలిగి ఉంటున్నావు. ఎందుకు అనేక రకాలైన పాపపు ఆలోచనలు చేస్తూ ఉంటున్నావు? దేవుడు నిన్ను చూడట్లేదా? దేవుడు నిన్ను గమనించట్లేదు అనుకుంటున్నావా? సంసోన్ని మీరు చూడండి, పాపపు ఆలోచనలతో మరణించిన వాడైపోయాడు. దేవుని కృపను పోగొట్టుకున్నవాడిగా కనపడుతున్నాడు. ఈరోజు మరి దేవుడిచ్చిన ధన్యత ఎందుకు పోగొట్టుకోవాలి? కృప ఎందుకు పోగొట్టుకోవాలి? ఈ లోక సంపన్నమైన డబ్బు కోసమో, పేరు కోసమో, ఆస్తి కోసమో, సిరి సంపదల కోసమో దేవుడిచ్చే ధన్యతను పోగొట్టుకుంటున్నారు. పాపిష్టి ఆలోచనలు కలిగి ఉంటున్నారు. హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు కదా. మరి నీ ఇల్లు శుభ్రం చేసుకుంటున్నావు, ఒంటిని శుభ్రం చేసుకుంటున్నావు, మరి నీ హృదయాన్ని శుభ్రం చేసుకుంటున్నావా? దేవుడు మన హృదయాన్ని చూస్తాడు కదా.
హృదయాంతరంగాలను పరిశీలన చేసే దేవుడు కదా. మరి మన హృదయం ఎలా ఉందనేది పరిశీలించుకుంటున్నారా? వ్యర్థమైన ముచ్చట్లు పెట్టుకుంటావు, లేనిపోని మాటలు పెట్టుకుంటావు. ఈ సెల్ ఫోన్లో రీల్స్ చూస్తూ, షార్ట్స్ చూస్తూ, ఆ సినిమాలు, సీరియళ్ళు, రాజకీయ పార్టీలకు సంబంధించిన విషయాలు, ఇలా వ్యర్థమైన డిస్కషన్ అంతా పెట్టుకోవడం వల్ల మీ ఆధ్యాత్మిక స్థితికి ఏమాత్రం ఉపయోగం లేదు. నీ తలంపులతో నువ్వు తప్పు చేస్తున్నావు, తాగుడు జీవితంతో నీ కుటుంబాన్నంతా కూడా పాడు చేసుకుంటున్నావు, నీ డబ్బునంతా వృధా చేసుకుంటున్నావు, నీ శరీర ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. గమనించుకుంటున్నావు. నీ భార్యను కాదని, నీ భర్తను కాదని, నీ బిడ్డలను కాదని, నీ కుటుంబాన్ని కాదని అక్రమ సంబంధాలకు అలవాటు పడుతున్న బిడ్డలు కనపడుతున్నారండి. అనుమానపు జీవితంతో ఉంటున్నారు, ఈర్ష్యతో, అసూయతో, డంబమైన మనసుతో, పాపపు జీవితంతో ఉంటున్నారు, ధన వ్యామోహాన్ని కలిగి ఉంటున్నారు. ఈ లోక సంబంధమైన ఇంటర్నెట్కి, పోర్నోగ్రఫీకి, బూతులకి, భయంకరమైన చాటింగ్లకి, ఈ సెల్ ఫోన్ టాక్తో చాలా రకాలైన జీవితాలను పాడు చేసుకుంటున్నారు, సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. ఇలా ఉండి మనం దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తే ఎలా మన ప్రార్థన అంగీకరించబడుతుంది? నీతిగా ఉంటున్నావా? న్యాయముగా ఉంటున్నావా? కనికరము కలిగిన బిడ్డలుగా ఉంటున్నారా? అక్రమమైన ఆలోచన కలిగి ఉంటున్నారేమో చూసుకోండి. బూతులైనను, సరసూక్తులైనను, వ్యంగ్యపు మాటలైనను, పాపపు మాటలైనను మీ నోటికి మీరు రానీయకుండా నీతి కలిగి బ్రతకడము మనం నేర్చుకోవాలి. కష్టముతో ఉన్నావు కరెక్టే, నీకున్న ఆర్థికపరమైన ఇబ్బంది, శోధన ఎంతగానో నిన్ను కలవరపరుస్తూ ఉంటుంది. రోగముతో నువ్వు కృంగిపోతున్నావు, హాస్పిటల్ బెడ్ మీద ఉన్నావు, ఈ మెడిసిన్స్ తీసుకోలేకపోతున్నావు, డాక్టర్ల చుట్టూ హాస్పిటల్ చుట్టూ తిరగలేకపోతున్నావు, ఎన్నో రోగభరితమైన పరిస్థితులతో బాధపడుతున్నావు. కొంతమందికి ఈ రెండు విషయాలు బాగానే ఉన్నాయి, ఆర్థికంగా బాగానే ఉన్నాం, రోగం కూడా మాకేం లేదు పాస్టర్ గారు, హ్యాపీగా ఉన్నాం అనుకుంటున్న కుటుంబాలు కుటుంబ సమస్యతో బాధపడుతున్న బిడ్డలు, అల్లుడితో, కోడలతో, బంధువులతో, స్నేహితులతో, రక్త సంబంధికులతో ఎన్నో రకాలైన సమస్యలను ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉంటున్నారు. గొడవలతో, కొట్లాటలతో, ల్యాండ్ ఇష్యూస్తో అనేక ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్న మనుషులు కనపడుతున్నారు. నువ్వేమి కలవరపడాల్సిన అవసరం లేదు. నీవు నీతిగా బ్రతుకు. నీ కష్టమును దేవుడు నాట్యముగా మారుస్తాడు, నీ దుఃఖమును సంతోషంగా మారుస్తాడు. ఈరోజు ఈ వాగ్దానాన్ని నువ్వు వింటున్నావంటే ప్రభు నీతోనే స్పష్టంగా మాట్లాడుతున్నారు. ఇంకా నువ్వెందుకు అంత కలవరపడాలి? ఎగ్జామ్స్కి ఎందుకు భయపడాలి? జాబ్ రాదని ఎందుకు కలవరపడాలి? గర్భఫలం పొందుకోలేనేమోనని చెప్పేసి ఎందుకంత బాధపడాలి? వివాహాలు జరగవండి, భవిష్యత్తులో నేను ఉన్నతమైన స్థితిలోకి ఒకవేళ వెళ్ళలేనేమో అని చెప్పేసి ఎందుకు నీకంత కలవరం? ఎందుకు నీకంత దుఃఖం? ఎందుకు నీకంత బాధ? ప్రభు మన పక్షాన ఉన్నారు. ఈ మాట చాలా సంతోషాన్ని ఇస్తుంది మనకి. ఈ లోకంలో ఉన్నవాని కంటే మనతో పాటు ఉన్నవాడు గొప్పవాడు. ఆయన మనకు తోడై ఉంటున్నప్పుడు ఇంకా మనకేమి తక్కువ అవుతా ఉంటుంది? దేవుడే మీ జీవితంలో అద్భుత కార్యములు జరిగించబడునుగాక. ఆశ్చర్యకరమైన రీతిలో దేవుడు మిమ్మల్ని నింపి సమృద్ధికరమైన కృపను దయచేయబడునుగాక. మన నిమిత్తము నలగొట్టబడిన దేవుడు కదండి, మన దరిద్రతను కొట్టివేయడానికి వచ్చిన దేవుడు కదా. శాపగ్రస్తమైన జీవితాలే మార్చినప్పుడు నీ పరిస్థితిని మార్చడా? విశ్వాసంతో దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయి. 12 సంవత్సరాల నుంచి ఒక స్త్రీ, నేను ఆయన వస్త్రపు చెంగునైనా ముట్టుకుంటే స్వస్థపరచబడతాను అనే విశ్వాసముతో ఆయన దగ్గరికి వెళ్ళింది, స్వస్థపరచబడింది.
ఎంతగానో తగ్గించుకున్న కనాను స్త్రీ మనకు తెలుసు కదా. దేవా, నువ్విస్తేనే మేలు జరుగుద్ది, నువ్వు కలుగు చేస్తేనే కృప పొందుకుంటా, నీవు నా జీవితంలో ఇస్తేనే ప్రభువా నా జీవితంలో అద్భుతాలు జరుగుతాయని విశ్వాసంతో కనాను స్త్రీ కనపడితే తన విశ్వాసాన్ని బట్టి దేవుడు అద్భుతాలు జరిగించలేదా? మరి నీ విశ్వాసాన్ని బట్టే నీ జీవితంలో కార్యాలు జరిగించబడతాయి. నీతిగా నిలబడో, న్యాయముగా నిలబడో, దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయి. అనేక సంవత్సరాల నుంచి నువ్వు పడుతున్న బాధను దేవుడు నీకు విముక్తి కలుగు చేయబోతున్నారు. సమాధానాన్ని దేవుడు అనుగ్రహించబోతున్నారు. కృపచేత నింపి నిన్ను స్థిరపరచబడతా ఉంటుంటే మరి ఇంకెందుకు ఆలస్యం? దేవుని దగ్గర పరివర్తన కలిగిన జీవితాన్ని, నీ ప్రవర్తన మార్చుకో, నీ నడవడిక మార్చుకో, నీతిగా బ్రతుకో, పాట పాడు, ప్రార్థన చేయి, vakyam చదువు, సాక్ష్యాన్ని నిలబెట్టుకో, వేషధారణ బ్రతుకుని తీసివేసే సరి అయిన క్రమంలో గనక నీవు నిలబడితే సంపూర్ణమైన ఆశీర్వాదాన్ని మీరు పొందుకుంటారు. సమాధానమైన మేలులు మీ జీవితాల్లో, మీ అందరి కుటుంబాల్లో ప్రభువే అనుగ్రహించబడునుగాక. వ్యర్థమైన విషయాలను పక్కన పెట్టండి, దేవుని దగ్గర నిలబడండి. సమృద్ధికరమైన కృపను దేవుడిస్తారు. నీ అవమానాన్ని ఆశీర్వాదకరంగా మార్చాలన్నా, నీ కన్నీటిని ఆనందంగా మార్చాలన్నా, ఉన్నతమైన కృప దయచేయబడాలన్నా సరే తగిన సమయము అనేది ఉన్నది. ఆయన మిమ్మల్ని హెచ్చించులాగున ఆయన బలిష్టమైన రెక్కల చాటున మీరు కూడా దీన మనసు కలిగిన బిడ్డలుగా ఉండండి. ఆయన్నే నమ్ముకోండి, ఆయనే నీ కార్యము నెరవేరుస్తాడు. ఈ 40 రోజులు కూడా భక్తి కలిగి ప్రార్థన చేయి, శ్రద్ధ కలిగి ప్రార్థన చేయి. ఈ ఉపవాస ప్రార్థనలో ప్రభువుని వేడుకో, నమ్మిక కలిగి ఉండో, భయపడబాక. ఏ విషయానికి, ఎలాంటి కలవరానికి, ఏ దుఃఖభరితమైన పరిస్థితి వచ్చినా దిగులు పడకో. నన్ను క్షేమానికి దేవుడు లేవనెత్తుతాడు, నన్ను ఘనత వైపుకు దేవుడు నడిపిస్తాడు, అద్భుత కార్యములు దేవుడు నా పట్ల జరిగిస్తాడు, నేను వర్ధిల్లుతాను, ఖర్జూర వృక్షము వలె నేను ఇంకా ఇంకా దీవించబడతాను అనే ఆశ కలిగి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయి. సమృద్ధికరమైన కృపను దేవుడు మీ అందరికీ కూడా అనుగ్రహించబడును గాక. తలలు వంచండి, నాతో పాటు కలిసి ప్రార్థన చేసుకుందాము. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప తండ్రి, మరొక మారు నీ వాగ్దానము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకిస్తాడని, దేవా వారి శ్రమలన్నింటిలోంచి, వారి కష్టాలన్నింటిలో నుంచి, వారి ఆపదలన్నింటిలో నుంచి కూడా విడిపిస్తారని మాట్లాడుతున్నావు ప్రభువా. దేవా, మేము ఈ లోక సంబంధమైన విషయాల్లో పడిపోయి నీతిగా బ్రతకడం మానేశాము తండ్రి. నీతిమంతుడికి ఆపదలు కలుగుతాయని, అయితే వాటిని విడిపించి తప్పించి గొప్ప చేస్తానని మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు ప్రభువా. మరొక వాగ్దానమును మా జీవితాలు ఇచ్చి మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు తండ్రి. వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మిక్కిలిగా దీవించండి. వాళ్ళకున్న అవసరత, వాళ్ళకున్న అక్కర, వాళ్ళకున్న ఎదురవుతున్న ప్రతి శోధన నుంచి జయాన్ని కలుగు చేయండి. అనేక అనారోగ్య పరిస్థితుల్లో ఉంటున్నారు, అనేక కుటుంబ పరిస్థితులతో బాధపడుతున్నారు, రోగ పరిస్థితులతో ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు జ్ఞానం లేక ఎంతగానో ఆలోచన చేస్తూ ఉంటున్నారు. వారి వివాహ విషయాల్లో, వ్యాపార విషయాల్లో, గర్భఫల విషయాల్లో స్వస్థత, విడుదల, సమాధానమును, కృపను, ఆశీర్వాదాన్ని వారి జీవితాల్లో మీరు అనుగ్రహించి స్థిరపరిచి కృపచూపి క్షేమాభివృద్ధిని బిడ్డలందరి బ్రతుకులో మీరు అనుగ్రహించండి ప్రభువా. నీ మాట వినుటకు నీ బిడ్డలు తీర్మానం కలిగి ఉండగా నీవే గొప్ప కృప, ఘనమైన ఆశీర్వాదమును ఆశ్చర్యకరమైన రీతిలో నీ బిడ్డలను నింపి నడిపించి స్థిరపరిచి కాపుదల దయచేయమని, అలాగే మందిర నిర్మాణాలు జరుగుతూ ఉండగా ప్రభువా మీ సహాయమును మీరు మాకు అనుగ్రహించి మందిరాల ఎక్స్టెన్షన్ విషయంలో, నూతన మందిరాల విషయంలో నీ ఉన్నతమైన హస్తము ద్వారా మమ్ములను మా కుటుంబాలను బలపరిచి స్థిరపరిచి ఆదరణ దయచేసి మేలుల చేత మమ్ములను నింపి స్థిరపరిచి కాపుదల దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు సకల పరిశుద్ధులకు తోడై ఉండి నీ ఆత్మ సహాయమును అనుగ్రహించబడును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగును గాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేట ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు ఉదయకాలమందు 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. అలాగే 40 రోజుల ప్రార్థనలో మధ్యాహ్న కాల సమయం 11 గంటల నుంచి 12 గంటల వరకు కూడా లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా ఏకీభవించండి. మందిర నిర్మాణాల గురించి ప్రార్థన చేయండి. ఈ వాక్యాన్ని మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. ఈ పరిచర్య అభివృద్ధి గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి.